హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఎప్పట్లాగే మరో ప్రయాణంతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. మరి ఈ వీకెండ్స్లో మీ ప్రయాణం ఎక్కడికి? కామెంట్ చేసేయండి. ఇప్పుడు మాత్రం మేము తిరుపతి వెళ్ళి స్వామివారిని దర్శించుకుందాము అని బయలుదేరాం. మనం ఏ పని మొదలుపెట్టినా మొదటి పూజ, మొదటి దర్శనము, మొదటి స్మరణ అన్నీ కూడా మొట్టమొదట ఆ వినాయకుడికే చెందాలి కదా. అందుకే మేము ముందుగా శ్రీ వరసిద్ధి వినాయకుడిని దర్శించుకోవాలని విహారపురికి, అదే కాణిపారకరం, ఏంటి అర్థం కాలేదా? అదేనండి, కాణిపాకం బయలుదేరాం. ఏంటి కొత్త కొత్త పేర్లు ఎన్ని చెప్తోందేంటి అనుకుంటున్నారా? అసలు ఏం జరిగిందంటే, దాదాపు 1000 ఏళ్ల క్రితం విహారపురి అనే ఊర్లో ముగ్గురు అన్నదమ్ములు ఉండేవారండి. వారిలో ఒకళ్ళు గుడ్డి, ఇంకొకరు మూగ, మరొకరు చెవిటి వాళ్ళు. వారి కర్మఫలాన్ని అనుభవిస్తూ వాళ్ళ పొలాన్ని వాళ్ళు సాగు చేసుకుంటూ జీవిస్తున్నారు. ఒకసారి ఊరంతా కరువు కాటకాలతో అల్లాడిపోయింది. గ్రామస్తులకి కనీసం తాగడానికి కొన్ని నీళ్లు కూడా దొరకని పరిస్థితి వచ్చింది. అప్పుడు ఆ ముగ్గురు అన్నదమ్ములు దేవుణ్ణి తలుచుకుని వారి పొలంలోనే నీటి కోసం బావిని తవ్వుదామని స్టార్ట్ చేశారు. ఆ బావి తవ్వుతుంటే ఒక పెద్ద బండరాయి అడ్డుపడింది. దాన్ని తొలగించే ప్రయత్నంలో పార రాయికి తగిలి రాయి నుండి రక్తం బయటికి చిందింది. ఆ చిందిన రక్తం మీద పడగానే ఆ ముగ్గురి అవిటితనం పోయి వాళ్ళు సంపూర్ణ ఆరోగ్యవంతులుగా మారిపోయారు. ఈ విచిత్రాన్ని తెలుసుకున్న గ్రామస్తులు అక్కడికొచ్చి జాగ్రత్తగా బావిని తవ్వి చూస్తే ఆ బండరాయి సాక్షాత్తు గణనాథుడి రూపంలో కనిపించింది. అంతేకాదు, ఆ బావి నుండి నీరు బయటికి వస్తూనే ఉంది. ఈ విచిత్రాన్ని చూసిన గ్రామస్తులు స్వయంగా ఆ వినాయకుడే భూమి మీద స్వయంభువుగా వెలిశాడు అని అర్థం చేసుకుని స్వామివారికి కొబ్బరికాయలను సమర్పించారు. ఆ కొబ్బరికాయల నుంచి వచ్చిన కొబ్బరి నీరు దాదాపు ఒక ఎకరం బావు దూరం వరకు ఒక చిన్న కాలువలాగా ప్రవహించేది. అప్పటి నుంచి ఈ విహారపురి గ్రామాన్ని కాణిపారకరం అనే పేరుతోటి పిలిచేవారు. కాణి అంటే ఒక ఎకరం పొలం అని అర్థం. ఈ పేరే కాలం మారుతున్న కొద్దీ కాణిపాకంగా మారింది అని చెప్తూ ఉంటారు. ఈ టెంపుల్ వచ్చేసి బెంగళూరు నుంచి 165 కిలోమీటర్స్ దూరంలో ఉంది. అంటే దాదాపు ట్రాఫిక్ని బట్టి 3.5 నుంచి 4 అవర్స్ వరకు జర్నీ టైం పడుతుంది. చిత్తూరు నుంచి అయితే జస్ట్ 11 కిలోమీటర్స్ దూరంలోనే ఉంది. మీరు ఒకవేళ బస్సులో ట్రావెల్ చేయాలి అనుకుంటే చిత్తూరు వరకు మీరు బస్సులో వచ్చి అక్కడి నుంచి ఈజీగా కాణిపాకం మీరు రీచ్ అవ్వచ్చు. అంతేకాదు, కాణిపాకం నుంచి తిరుపతి వరకు జస్ట్ 75 to 80 kilometres distance మాత్రమే ఉంది. సో ఎక్కడి నుంచైనా మనం ఈజీగా కాణిపాకం రీచ్ అవ్వచ్చు. ఇప్పుడు మేము కాణిపాకం టెంపుల్ దగ్గర కార్ పార్కింగ్ దగ్గర ఉన్నాం. లోపలికైతే మొబైల్స్ ఎలో లేదు, అందుకే కార్లోనే మొబైల్స్ ఉంచేసి లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుని తిరుపతికి స్టార్ట్ అయ్యాం.
ఇక నెక్స్ట్ వీడియోలో మా తిరుపతి ప్రయాణం ఎలా జరిగింది, ఎక్కడెక్కడికి వెళ్ళామనే అన్ని విషయాల్ని మీతో డిస్కస్ చేయడానికి ట్రై చేస్తాను. మా ప్రయాణం కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పటి వరకు హ్యాపీ ట్రావెలింగ్, బాయ్ బాయ్.